Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో ఇచ్చినటువంటి దేవాతి దేవుడికే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లును గాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖనాన్ని మనం చూసుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటి నుండి కొన్ని వచనాలు చూసుకుందాం. కొలస్సీలకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటి నుంచి కొన్ని వచనాలు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది కదా. ఎంతో అద్భుతమైనటువంటి మాటను ఇక్కడ వ్రాయబడి ఉన్న ఉంది పరిశుద్ధాత్మ దేవుడు. నిజంగా క్రీస్తుతో మీరు కూడా లేపబడిన వారైతే, క్రీస్తు యేసుక్రీస్తు వారు ఏం చేశారు? ఆయన మరణించి లేశారు కదా. ఆయన మరణపు ముళ్ళును విరచినవాడు, మరణపు ముళ్ళును విడిచి ఆయన మరల పరలోకానికి ఏ విధంగా చేర్చబడ్డాడో, అయితే ఈ భూలోకంలో ఉంటున్న నువ్వు దేనిలో లేపబడాలి, దేని విషయంలో నువ్వు చనిపోవాలి, దేని విషయంలో నువ్వు చనిపోయి లేపబడాలి, లేపబడిన తర్వాత నువ్వు దేని వైపు ఆశ పెట్టుకోవాలి, ఎక్కడున్న వాటి వైపును నువ్వు చూడాలి అని ఇక్కడ మన మనల్ని మనమే క్వశ్చన్ చేసుకోవాలండి. నిజముగా ఇక్కడ దేవాతి దేవుడు క్రీస్తు లేపబడిన తర్వాత మనము కూడా క్రీస్తులో ఉన్నప్పుడు ఈ యొక్క లోకానుసారమైనటువంటి మనం ఒక దేవుణ్ణి అంగీకరించిన తర్వాత నేను బాప్తీసం తీసుకుంటాను అని అంగీకరించుకొని ఆ వాటర్లో నీళ్ళల్లో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసాన్ని పొందుకున్న తర్వాత అప్పుడు నువ్వు వేటిని వెతకాలి? పైనున్న వాటిని, అనగా దేవుని ఆలోచనలు, దేవుని తలంపులు, ఆయన ఉద్దేశములు ఏ విధముగా ఉన్నాయో అవి మాత్రమే లెంకాలి. పరలోకమైన పరలోక సంబంధంలో పరలోకంలో ఏమేమి ఉంటాయి? పరలోక రాజ్యానికి రాజు అయినటువంటి దేవునిలో ఏ లక్షణాలు కలిగి ఉన్నాయి, ఎలాంటి స్వభావము కలిగి ఉన్నది అనేది నువ్వు లెంకాలి. పైనున్న వాటి అంటే పరలోక రాజ్యానికి చేర్ చేరగల మార్గములో దానికి కావలసిన దానిని నువ్వు లెంకుతూ ఉండాలి.
కదా. ఈ భూలోక సంబంధమైనటువంటి వాటి కొరకు ఆశ పెట్టుకోకూడదు, పరలోక సంబంధమైనటువంటి వాటి కొరకు ఆశ పెట్టుకోవాలి. భూలోక సంబంధమైనది ఏంటి? ధనాపేక్ష, డబ్బు, అహంకారులు, ఆ మధ్యలో మనము అద ఇలా ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థమండి. మనము ఒక మాటలో చెప్పాలి అంటే ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థము. ఈ లోకములో మరణించిన తర్వాత ఒక లోకము ఉంటుంది, అదే పరలోక రాజ్యము. ఆ పరలోక రాజ్యాన్ని సిద్ధపరుస్తున్న తండ్రి ఉన్నాడు, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తును నువ్వు నమ్మి బాప్తిస్మము పొందినప్పుడు, రక్షణలోకి నువ్వు వచ్చినప్పుడు నువ్వు ఎక్కడున్న వాటి వైపుకు వెతకాలి? పరలోక సంబంధమైనటువంటి వాటిని నువ్వు వెతుకుతూ ఉండాలి. కానీ ఈ లోక సంబంధమైనటువంటి వాటి కొరకు నువ్వు పరుగులు తీయడానికి వీల్లేదు. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, పరలోక సంబంధమైనటువంటి వాటిని విడిచిపెడతారు, కానీ ఈ లోక సంబంధమైనటువంటి వాటికి పరుగులు తీస్తూ అనేక రీతిలో వారి జీవిత విధానాన్ని పాడు చేసుకుంటున్న వారు చాలామంది ఉంటారు. కాబట్టి అది దేవుని రాజ్యానికి నేను వారసులుగా వారసురాలిగా చేయనే చేయదు. కాబట్టి దేవుని రాజ్యములో నువ్వు ఉండాలి అంటే దేవుని నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో పరలోక సంబంధమైనటువంటి వాటి కొరకు నువ్వు పరుగులు తీస్తూ దేవుని సన్నిధిలో నిజముగా నువ్వు నిలబడేవారిగా నీ జీవితము ఉండును గాక. కాబట్టి ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. పరలోక సంబంధమైనటువంటి వాటి కొరకు దేవా నిన్ను ఎప్పుడైతే మేము అంగీకరిస్తామో పరలోక రాజ్య సంబంధమైనటువంటి వాటి కొరకు మేము పరుగులు తీస్తూ నీ సన్నిధిలో స్థిరముగా నిలబడుతూ ప్రభువా, అయా ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థముగా భావించుకొని నీతో సహవాసము చేస్తూ నీ నిత్య రాజ్యానికి స్థిరులుగా అయా మేము ఉండుటకు తండ్రి నీ కృపను కనికరమును మీరు చూపించి తండ్రి అట్టి కృపలో ధన్యతలో ప్రభు మేమందరం ఎదిగి వర్ధిల్లే విధముగా ఉండడానికి నీవే సహాయమును దయచేయమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.